నమస్కారం అండి ఎస్బి న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరోకి స్వాగతం సుస్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బి న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్ గా ఉంటుంది

ඒන හර තන්දරාම් හරනමේ දක් ි ජාාවේ ද ම හ ම ත ෝ ලක්ෂමේමන පට යන සාගැන නාමෝ සවි අය යි මහ නානයි මහම අරවයින මහා ගෝබි දයි මහ විේශ් දස්නවේ මහම සද හ ක්.

யோத்மஸ்வீதா நாராயணம் பாராயணம் அப்பம் பரமம் பரம் விஷ்வேமேஸ்வரி なるほど。

మనకు మనం ఉన్నప్పుడు ఉండవు ఎందుకంటే రితప్ప గారి కుటుంబము మనకు మంచి దేశానికి మీకు రేపు ఎండాకాలం లోపల మీకు ఈ రోడ్డు పడుతుంది మీరు సంతోషం మరి అక్కడ వాళ్ళు బాధపడతా ఉన్నారు మాకు వెయ్యలే అని అందరినీ సంతోష పెట్టాలి కదా ఈ ఎండాకాలం లోపల ఈ డివిజన్ లో కాలువలు రోడ్లు పూర్తి చేయించే బాధ్యత ఈరోజు ఎన్ క్యాప్ నిధులతో ఆర్కే నగర్ లో నాలుగవ డివిజన్ లో రెండు రెండు రోడ్ల ఓపెనింగ్ కి రావడం జరిగింది అందులో భాగంగా ఒక రోడ్డు పద్దెనిమిది లక్షల విలువతో దాదాపు రెండు వందల ముప్పై మీటర్లతో నాలుగు అడుగుల వెడల్పుతో నాలుగు మీటర్ల నాలుగు మీటర్లు మీటర్ల వెడల్పుతో రెండు వందల ముప్పై మీటర్లు పొడుగుతో పద్దెనిమిది లక్షలతో ఒక వరకు అలాగనే పంతొమ్మిదిన్నర లక్షతో రెండు వందల నలభై మూడు మీటర్ల వెడల్పుతో నాలుగు మీటర్ల నాలుగు మీటర్లు వెడల్పుతో రెండు వందల నలభై మూడు మీటర్ల పొడుగుతో రెండు వర్కులను ఓపెన్ చేయడం జరిగింది ఇంకా ఉన్నాయి వర్కులు మళ్ళా వచ్చి వాటిని కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఇది ఎన్ క్యాప్ నిధులు కాబట్టి రోడ్డు వరకు వేయడానికి మాత్రమే మనకు పర్మిషన్ ఉంది కాబట్టి చేస్తున్నాము ముఖ్యంగా కడపలో రెండవ డివిజన్ మూడవ డివిజన్ గత మేయర్ గారి డివిజన్ అయిన నాలుగో డివిజన్ లో ఎక్కువ ఫోకస్ చేసి రోడ్లు వేస్తున్నాము దాదాపు గత ఇరవై సంవత్సరాల నుంచి నాలుగవ డివిజన్ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది అత్యంత సమస్యలు ఉన్న ప్రాంతం ఏంది అని అంటే నాలుగో డివిజన్ ఆర్కే నగర్ ఎక్కడే గాని రోడ్లు గాని కాలువలు గాని ఏమీ లేవు రాబో కాలంలో ఇంకా ఎక్కువ ఫోకస్ చేసేసి నాలుగవ డివిజన్లో కూడా వేస్తాము రెండు మూడు పదహైదవ డివిజన్ పన్నెండవ డివిజను అంటే మన కడపకి సుబారు ప్రాంతాలు ఉన్న ఏరియాలు కొత్తగా డెవలప్ అయిన ఏరియాలు ఈ ఒక ఇరవై సంవత్సరాల నుంచి కొత్తగా ఇల్లు కట్టుకొని ప్రజలు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న ఏరియాలు ఎక్కడ రోడ్లు లేవు కాబట్టి మెయిన్ ఫోకస్ అక్కడ చేస్తూ అలాగని నీళ్ళ సమస్యలు కానీ కరెక్ట్ సమస్యలు కానీ తీర్చుకుంటా ముందుకు పోతున్నాము కడప అభివృద్ధి మాత్రమే ప్రధాన ధ్యేయంగా పని చేస్తా ఉన్నాము కాబట్టి ప్రజలు కూడా మాతో సహకరించి ఫండ్స్ దశల వారీగా తెచ్చుకొని ఎక్కడికక్కడ వాటిని ప్రజలకు ఉపయోగపడే విధంగా వాటిని అలాట్ చేసుకుని ముందుకెళ్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా అభివృద్ధి సంక్షేమం వైపు దూసుకెళ్తూ విషయాలు అందరికీ తెలిసినదే కడప నియోజకవర్గంలో కూడా గౌరవీయులు పెద్దలు ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విపు మాదిరెడ్డి మేడం గారు పొలిటికల్ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కడపలో గతంలో ఎన్నో జరిగిన విధంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం మేము కూడా గతంలో ఇచ్చిన హామీలను ఒకటి ఒకటిగా మేడం గారు వాసనగర్ ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్లు అయితేనేమి డ్రైనేజీ కాలువలు అయితేనేమి తదితర పలు అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటూ ముందుకెళ్తున్నాం ఇక్కడ ముఖ్యంగా ఈ డివిజన్ నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్గా ఉన్నా ఇక్కడ నేను ఇక్కడ మేయర్గా సురేష్ బాబు కూడా పాదవిధ్యం వహించారు గతంలో ఐదు సంవత్సరాలు ఇక్కడ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోగా వాళ్ళు కడప నగరంలో ఏదో చేశామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు కానీ ఈరోజు సాక్షాతం ఈరోజు ఈరోజు ఎమ్మెల్యే గారు వస్తే సురేష్ బాబు కూడా మాకు ఎవరో తెలియదు మాకు ఇంతవరకు మాకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఇప్పుడు ఐదారు రోడ్లు వేస్తూ ఒక కోటి కోటి చిన్నతో పనులు చేస్తూ ఉన్నారు మీరు మేము మరింత సమయం ఇస్తాం మిగతా రోడ్లు కూడా మాకు పూర్తి చేసి మాకు సహకరించాలని చెప్పి ప్రజలు కోరికపోవడం జరిగింది వాళ్ళ వినతి కూడా మేము స్వీకరించి ఇప్పుడు ఏదైతే మేము పనులు చేస్తున్నామో ఆ పనులు తదంతరం మళ్ళీ మేము కొన్ని పనులు చేసి ఈ డివిజన్ ను మరింత అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడు దాదాపు యాభై లక్షలు పైగా ఈ వర్క్లు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది ఇంకా వర్కులు పెట్టాం టెండర్లో ఉన్నాయి కానీ టెండర్లో ఉండగా మనం తెంగే కొట్టడం భావం కాదని చెప్పి మన పెద్దలు వాసన గారు మేడం గారు చెప్పడంతో మేము వెళ్ళిపోవడం దిగుతాది ఇప్పుడు ఒక లక్షణము నలభై లక్షల పైగా యాభై లక్షల మధ్యలో ఉన్న వర్క్లు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది మళ్ళీ ఒక నెలకి ఈ టెండర్ ఓపెన్ అయితే మళ్ళీ మిగతా వర్కులు కూడా స్టార్ట్ జరుగుతుంది ఇప్పుడు ఒకసారి మీరే ఇట్లే పోదాం పని లైవ్లో మొత్తం రోడ్లను చూద్దాం ఒక మెయిన్ రోడ్డు ఈ రోడ్డు ఉంది ఈ రోడ్డు ఉంటే కాదు కదా ఇప్పుడు దాదాపు మొత్తం ఇరవై నుంచి ముప్పై సందులు ఉన్నాయి ఈ ఏరియాలోనే మొత్తం మొత్తం మీద ఇప్పుడు మొత్తం అందరికీ రోడ్లు వేయాలని అందరూ చెప్తున్నారు కానీ ఈ మెయిన్ రోడ్ వేస్తే సరిపోదు కదా ఇప్పుడు మేము సందులో ఐదు రోడ్లు వేసినాము రేపు ఇంకొక రెండు నెలలకు మూడు నెలలకు ఇంకో ఇంకో ఫండ్స్ వస్తాయి ఇంకో ఫండ్స్ ఇంకొక ఐదు రోజులు వేస్తాం మేము ఈ ప్రభుత్వం నెక్స్ట్ వచ్చి చెలక్షన్ టైంకి డెబ్బై ఐదు శాతం ఎనభై శాతం రోడ్లు కాలువలు మేము సిద్ధంగా ఉన్నాం మేము మాటలు చెప్పే ప్రభుత్వం కాదు మేము చేతుల ప్రభుత్వం ఖచ్చితంగా పని చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఎన్ని చేసినా కూడా వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు ఏం ఏం చేయకపోగా వాళ్ళు చేసినంత శాండు ల్యాండు మైన్ అనే రూపంలో ముందుకు వెళ్ళారు వాళ్ళు అభివృద్ధి ఎక్కడ జరగలా ఏదో సంక్షేమ పథకాలు అని చెప్పి నెలకు వాళ్ళు ఏదో ఐదు వేలు పదివేలు రూపాయలు అకౌంట్ వేసుకుంటూ వస్తే మాకు పని అవుతుందని చెప్పి వేసుకుంటూ పోయినారు వాళ్ళ ప్రభుత్వం ఎలా చేసిందో ప్రజలు తీర్పిచ్చిందనే మా సాక్ష్యము కాబట్టి మేము ఇతడి ఇతటి వ్యాఖ్యలకు మేము స్పందించింది కాదు మేము అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేస్తాం